hi friends, మొన్న వీడియోలో అయితే చెప్పాను కదండి నేను మాగాయ పచ్చడి ఎలా పట్టాలో ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాననేసి. మాగాయ పచ్చడి పట్టడానికైతే ముందు చిన్న చిన్న ఆవాలు ఉంటాయండి, నార్మల్ ఆవాలు కాకుండా చిన్నవిగా ఉంటాయి. వాటిని అయితే తీసుకుని మిక్సీ పట్టేసుకోవాలండి, పొడిలా చేసుకోవాలి. తర్వాత కొన్ని వేయించిన మెంతులు, వేయించిన జీలకర్ర కూడా తీసుకుని దాన్ని కూడా మిక్సీ పట్టుకుని పొడిలా చేసుకోవాలి. దానిలో కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుని కలిపేసుకోవాలండి. కొన్ని వెల్లుల్లి రెబ్బలు తీసుకుని మిక్సీ పట్టుకుని బాగా పేస్ట్లా కాకుండా వీడియోలో చూపించినట్లుగా మిక్సీ చేసుకోవాలి. దాన్ని కూడా బాగా కలపాలండి. ఇదైతే పొడి కాదు కాబట్టి అంత త్వరగా అయితే మిక్స్ కాదు కాబట్టి బాగా అయితే కలపాలి. తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలను అయితే పొట్టు తీసేసుకుని వాటిని కూడా యాడ్ చేయాలండి. మా అమ్మగారు అయితే కొన్ని ఎక్కువే వేశారు, ఎందుకంటే నాకైతే చాలా ఇష్టం పచ్చడిలో వెల్లుల్లిపాయలు తీసుకుని తినడం అంటే పుల్ల పుల్లగా చాలా బాగుంటాయి, అందుకని కొద్దిగా అయితే ఎక్కువే వేశారు. తర్వాత అయితే కొద్దిగా వేయించిన జీలకర్ర, కొన్ని మెంతులు కూడా వేసి బాగా మిక్స్ చేశారండి. బాగా కలిపేసుకోవాలి ఇవన్నీ కలిసేటట్టు అయితే. తర్వాత మనం కారం కూడా వేసేసుకోవాలండి. కారం అయితే మనం కొలత ప్రకారం అయితే వేసేసుకోవాలండి, ఎందుకంటే కారం మళ్ళీ మళ్ళీ వేసుకోవడానికి అయితే ఉండదు కాబట్టి ఎంతైతే మన పచ్చడికి పడుతుందో అంత కారం అయితే ముందుగానే వేసేసుకోవాలి. మేమైతే అలానే వేసామండి. కారం కూడా వేసేసిన తర్వాత మొత్తం మిక్స్ చేయాలండి. కారం మొత్తం కలిసేటట్టు ఆ పొడులు కారం మొత్తం మిక్స్ చేసి కలిపేసుకోవాలి. మేమైతే ఎవ్రీ ఇయర్ పట్టుకుంటామండి ఆవకాయ మాగాయ పచ్చడి కూడా. పల్లెటూళ్ళలో అయితే అలాగే పట్టుకుంటారు కదండి, అందరూ పట్టేసుకుంటారు. అది కూడా గోదావరి జిల్లాలో అయితే మొత్తం అసలు ఇంకా ఎప్పుడు సమ్మర్ వస్తుందా అనేసి వెయిట్ చేస్తారు పచ్చళ్ళు పట్టడానికి. మేము కూడా అలానే పట్టేస్తామన్నమాట ఎవ్రీ ఇయర్. ఇలా కారం అయితే మొత్తం కలిపేసుకున్న తర్వాత దీనిలో మనం ఎండబెట్టుకున్న మామిడికాయ ముక్కలు అయితే వేసేసుకోవాలండి. ఈ మామిడికాయ ముక్కలు అయితే మేమైతే ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు అయితే ఎండబెట్టామండి. బాగా అయితే ఎండిపోవాల్సిన అవసరం అయితే లేదండి, కొద్దిగా ఆరితే చాలు ముక్కలు. మామిడికాయ ముక్కలు అయితే వేసేసుకుని ఉప్పు కారం మొత్తం మనం వేసిన పొడులన్నీ కూడా ఆ ముక్కలకి పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలండి మనం. ఆయిల్ అయితే ఎక్కువగా అయితే ఒకేసారి వేసుకోవాలని అవసరం లేదు, ఎందుకంటే మళ్ళీ మనం మూడవ రోజునైతే కలుపుకుంటాం కదండి, అప్పుడైతే వేసుకోవచ్చు ఆయిల్ మళ్ళీ. అందుకని మా అమ్మగారు అయితే కొద్దిగానే వేశారు. ఫస్ట్ అయితే ఇలా ఆయిల్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని మేమైతే ఒక ప్లాస్టిక్ డబ్బాలో అయితే వేసేస్తామండి. ఎందుకంటే మళ్ళీ మూడవ రోజునైతే తీసుకుని ఆయిల్ సాల్ట్ అయితే చెక్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది కదా అనేసి ప్లాస్టిక్ డబ్బాలు అయితే వేసి ఉంచారు. చాలా బాగుంది కదండి పచ్చడి, చూడడానికైతే నోరు ఊరిపోతుంది చూస్తుంటేనే. మళ్ళీ మూడవ రోజునైతే తీసుకునండి ఆయిల్ సాల్ట్ ఒకసారి చెక్ చేసుకుని మళ్ళీ వేసుకోవాలి. మేమైతే ఆయిల్ అయితే మళ్ళీ కొంచెం అయితే యాడ్ చేసాము, అలాగే సాల్ట్ కూడా వేసామండి. చూడ్డానికైతే చాలా కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. ఇలా బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు చూడండి ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోయింది. చూడ్డానికైతే చాలా బాగుంది కదా. మొత్తం కలిపేసుకుని మేమైతే ఒక జాడీలో వేసుకున్నామండి. జాడీలో వేసిన తర్వాత మళ్ళీ పైన కొద్దిగా ఆయిల్ అయితే వేసాము. ఈ పచ్చడికి ఆయిల్ ఎక్కువగా అయితే పడుతుంది. కొద్దిగా ఆయిల్ అయితే వేసి మూత పెట్టేసి ఒక క్లాత్ తీసుకుని కట్టేయాలండి. ఇలా కట్టేసి స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ అంతా ఈ పచ్చడి నిల్వ ఉంటుంది. పెరుగన్నంలోకి, టిఫిన్స్లోకి, దేంట్లోకైనా చాలా చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. Bye friends.